రోజు ఇంట్లో దీపం పెట్టేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు దీపం తేజస్తత్వానికి ప్రతీక రోజు రెండుసార్లు ఉదయం సూర్యోదయానికి ముందు సంధ్యాకాలంలో సాయంత్రం సూర్యాస్తమయం సంధ్యాకాలంలో తప్పకుండా దీపారాధన చేయాలి దీప ప్రజ్వలన అనకుండా దీపారాధన అనడంలోనే ఒక ప్రత్యేకత ఉంది దీపాన్ని వెలిగించడాన్ని చెప్పలేదు దీపాన్ని పూజించండి అని అన్నారు పెద్దలు ఎందుకంటే దీపం పరబ్రహ్మ స్వరూపం ఆత్మస్వరూపం మనలోనూ నిత్యం ఆత్మజ్యోతి ఒకటి వెలుగుతూ ఉంటుంది కనుకనే మనం జీవించి ఉన్నాం దీపంలోనే దేవతలందరూ ఉంటారు దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవశక్తులతో నిండిపోతుంది దీపం పెడితే చాలా చాలు దేవతలు వస్తారు అటువంటి దీపారాధనకు ప్రత్యేక నియమాలు ఏమీ లేవు ఉదయం స్నానం చేసిన తరువాత వెలిగించినట్టే సాయంత్రం స్నానం చేసి దీపం వెలిగించాలి స్నానం చేయలేని స్థితిలో కనీసం సాయంత్రం ముఖము కాళ్ళు చేతులు నోరు కడుక్కొని దీపారాధన చేయాలి మాంసాహారం తిన్నవారు కూడా ప్రతిసారి తలంటు స్నానం చేయాలవసరం లేదు సాధారణ స్నానం సరిపోతుంది ఇక దీపం వెలిగించి ప్రమిద బంగారం కానీ వెండిది కానీ ఇత్తడిది మట్టిదైనా అయి ఉండాలి స్టీలు ఇనుప ప్రమిదల్లో ఎప్పుడూ దీపం వెలిగించకూడదు దీపపు ప్రమిద ఎప్పుడూ నేలపై ఉంచకూడదు అది దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది క్రింద ఒక చిన్న ఇత్తడి లేక మట్టి ప్లేట్ లాంటిది పెట్టి దానిపై ప్రమిద ఉంచాలి అలాగే దీపారాధన చేసే ముందు రెండు పూటలా ఇల్లు శుభ్రపరచాలి శుభ్రమైన ప్రదేశంలో దీపం పెట్టాలి దీపారాధన చేసే చోట నీటితో తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి చిన్నదైనా సరే కొద్దిగా పసుపు కుంకుమ చల్లి అప్పుడు దీప ప్రమిద పెట్టి దీపం వెలిగించాలి ప్రమిదలో దీపాన్ని వెలిగించడానికి వేరే చిన్న ఒత్తిని కానీ హారతి కర్పూరాన్ని కానీ వెలిగించి దానితో ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి ఇవన్నీ రోజు చేయడం కష్టంగా అనిపించే రోజు మామూలుగా దీపం వెలిగించి పర్వటి రోజులు సెలవు రోజుల్లోనైనా ఈ విధానాన్ని పాటించండి దీపారాధన ఎప్పుడూ ఒక ఒత్తితో చేయకూడదు అది అశుభ సూచకం కనీసం రెండు ఒత్తులైనా వేయాలి రెండు జ్యోతులు వెలిగించాలని చెప్తారు దీపారాధనకు ఆవు నెయ్యి ఉత్తమం తరువాత నువ్వెల నూనె దీపం వెలిగించాక ప్రమిదకు గంధం కుంకుమ పెట్టి పూలు సమర్పించాలి సర్వదేవత స్వరూపమైన ఆ దీపానికి నమస్కరించాలి ఏ ఇంట్లో నిత్యం రెండు పూటల దీపారాధన ఆ ఇంటి లక్ష్మీదేవి ఎప్పటికీ నిలిచే ఉంటుంది దుష్టశక్తులు ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా రాలేవు వ్యాపారం అభివృద్ధి చెందాలంటే నిత్యం వ్యాపార స్థలంలో దీపారాధన చేయడం వల్ల కలిగే మార్పు మీరే గమనించవచ్చు నిత్యం ఎవరు దీపారాధన చేస్తారో వారికి ఉన్న గ్రహదోషాలు పీడలు చాలా వరకు దీపారాధన మహిమ వల్ల పరిహారం అవుతుంది ఇంట్లో శాంతి నెలకొంటుంది పిల్లలు వృద్ధులోకి వస్తారు ఎన్నో ప్రయోజనాలను కలిగించే దీపారాధన మనలోని జ్ఞానాన్ని పెంపొందిస్తుంది ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్ అలాగే పట్టను నా గట్ట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ మీ ఉంటాయండి తప్పకుండా లైక్ చేయండి మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుందండి ధన్యవాదములు